ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
తల్లవ్వడం అంటే కేవలం గర్భం మోసే విషయం మాత్రమే కాదు. పిండం ఊపిరి తీసుకునే ప్రతిసారి ఒక చిన్న ప్రాణం గురించి తలుచుకునే ఆత్మ బంధం. అమ్మ కావాలనే ఆశ, ఒక్కసారి అమ్మా అని పిలవాలనే ఎదురుచూపు ప్రతి మహిళ జీవితంలో అద్భుతమైన ఓ ప్రయాణం. మాసాలు తరబడి మందులు వేసుకొని, రాత్రిళ్ళు మొగ్గుపెట్టి, దేవుణ్ణి మనసారా ప్రార్థించి, ప్రతి శ్వాసలో ఒక చిన్న ప్రాణం ఎదుగుతోంది అని ఊహించుకుంటూ చివరికి ఓ పసివాడిని చేతిలోకి తీసుకున్న ఆ క్షణం ఆమె గుండె ఆ చిన్న ప్రాణంలోనే దాగిపోతుంది. అవును, ప్రతి శ్వాస, ప్రతి ఆశ ఆ బిడ్డ చుట్టూ తిరుగుతుంది. కానీ ఒక్కరోజు ఒక్క DNA test రిపోర్ట్తో, చూపుతో కాదు, శబ్దంతో కాదు, ఒక నీచమైన వాస్తవం చెప్తోంది, ఈ బిడ్డ నీది కాదు అన్న ఆ ఒక్క వాక్యం ఏళ్ల తపస్సుతో కూడిన సంతాన నమ్మకాన్ని ఒక్క క్షణంలో ముక్కలు చేస్తుంది. ఇది మౌనంగా కనిపించచ్చు, కానీ ఒక తల్లి గుండె తెగిపోతున్నటువంటి శబ్దం. ఇది సినిమా కథ కాదు, హైదరాబాద్లో జరిగిన అసలు సిసలైన సంఘటన. అద్దెగర్భం ముసుగులో యూనివర్సల్ సృష్టి ఫర్టిలిటీ సెంటర్ నిర్వాహకులు చేసిన ఆకృత్యాలు ఒక్కొక్కటిగా ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. ఏజెన్సీ ప్రాంతాలలో నవజాత శిశువులను కొనుగోలు చేసి సరోగసీ పద్ధతిలో పుట్టినట్లు పిల్లల్లేని దంపతులకు అప్పగించి సొమ్ము చేసుకుంటున్నట్లు ఒక్కో స్కాము బయటకొస్తోంది. నమస్కారం, అందరికీ నమస్కారం. నేను దీప్తి. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న విషయం ఫర్టిలిటీ స్కామ్, IVF, surrogacy మాయ మరియు మనం ఎలా జాగ్రత్త పడాలి. మన జ్ఞానం మనకి రక్షణ. అసలు IVF, surrogacy అంటే ఏంటో ఫస్ట్ తెలుసుకుందాం. IVF అంటే ఇన్ విట్రో ఫర్టిలైజేషన్. ఇందులో భార్య నుండి అండాన్ని, భర్త నుండి వీర్యాన్ని తీసుకొని ల్యాబ్లో ఫర్టిలైజ్ చేసి దాన్ని గర్భాశయంలో పెట్టడం. మరి సరోగసీ అంటే ఒక సరగేట్ తల్లి ఇతరుల బిడ్డను మోస్తుంది. అంటే ఆ తల్లి గర్భాన్ని మోస్తుంది, కానీ ఆ బిడ్డ మాత్రం ఆమెది కాదు. ఇన్ఫాక్ట్ బయలాజికల్ పేరెంట్స్కి సంబంధించిందన్నమాట. ఇది చాలా సున్నితమైన అంశం. ఒక మంచి నిబద్ధత, శాస్త్రీయత, చట్టపరమైన అనుమతులపై ఆధారపడి ఉంటుంది. హైదరాబాద్లో జరిగిన ఘోరమైన స్కామ్ గురించి ఇప్పుడు ఒకసారి చెప్తా.
యూనివర్సల్ సృష్టి ఫర్టిలిటీ క్లినిక్ లో జరిగింది. ఇది వైజాగ్లో ఉంది. హైదరాబాద్లో ఒక జంట సంతానం కోసం డాక్టర్ నమ్రతను వైజాగ్లోని యూనివర్సల్ సృష్టి ఫర్టిలిటీ సెంటర్లో ఐవీఎఫ్ ట్రీట్మెంట్ కోసం కలిశారు. ఆమె ఐవీఎఫ్ వద్దని సరోగసీ బాగుంటుంది అని నచ్చచెప్పింది. వారి దగ్గర నుంచి 35 లక్షల రూపాయలను ఛార్జ్ చేసింది. కానీ డిఎన్ఏ టెస్ట్ చెయ్యగానే తేలిందేంటంటే పిల్ల మాత్రం వారిది కాదు అని. ఇప్పుడు వెలుగులోకి వచ్చింది ఈ స్కామ్. ఈ ఫర్టిలిటీ సెంటర్కి చాలా ఘనమైన నేర ఘోర చరిత్ర ఆల్రెడీ పాస్ట్ నుంచి ఉంది. ఒక్కసారి ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిన ఇన్సిడెంట్స్ గురించి మీకు చెప్తాను చూడండి. ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చెందిన భార్యాభర్తలకు పెళ్లై 18 ఏళ్లు దాటినా పిల్లలు పుట్టకపోవడంతో 2019లో యూనివర్సల్ సృష్టి ఫర్టిలిటీ సెంటర్ నిర్వాహకురాలు డాక్టర్ నమ్రతను ఆశ్రయించారు. వారి వద్ద 13 లక్షల రూపాయలు తీసుకొని సరోగసీతో బిడ్డను అందిస్తామంటూ నమ్రత భరోసానిచ్చారు. కోవిడ్ సోకి సరోగసీ చికిత్స అందిస్తున్న మహిళ మృతి చెందినట్లు బురడి కొట్టించారు. ఫర్టిలిటీ కేంద్రం సాగిస్తున్న మోసాల గురించి తెలిసిన బాధితులు కేపీహెచ్పీ ఠాణాలో ఫిర్యాదు చేశారు. ఇదొక ఘటన అయిందా? మరో ఘటనలో అమెరికాలో ఉంటున్న ప్రవాస దంపతుల నుంచి 12 లక్షల రూపాయలు తీసుకుని సరోగసీ బిడ్డ పేరుతో విశాఖపట్నంలో కొనుగోలు చేసి చిన్నారిని చేతికిచ్చారు. అనుమానం వచ్చిన వారు డిఎన్ఏ పరీక్షలు చేయించారు. దీంతో అసలు నిజం బయటపడింది. 2015లో పోలీసులకు ఆసుపత్రిపై ఫిర్యాదు చేశారు. హైదరాబాద్లోని కేంద్రాలకు వచ్చిన భార్యాభర్తలకు వైద్య పరీక్షలు నిర్వహించి సరోగసీ కోసం విశాఖపట్నం పంపుతున్నారు. అప్పటికే అక్కడకు వచ్చిన పేద నిరుపేద మహిళలు, యువతులను సరోగసీకి సిద్ధంగా ఉన్నట్లు చూపిస్తున్నారు. పిల్లల రూపురేఖలపై అనుమానం రావడంతో దంపతుల నుంచి వీర్యకణాలు, అండాలను సేకరించి వాటిని ఏ మహిళ గర్భంలో ప్రవేశపెడుతున్నామనేది వివరిస్తారు. ఏమాత్రం అనుమానం రాకుండా గర్భంలో ఊపిరి పోసుకుంటున్న బిడ్డకు సంబంధించిన సమాచారం ఎప్పటికప్పుడు కాబోయే తల్లిదండ్రులకు అందజేస్తూ ఉంటారు. డెలివరీ సమయం ముందుగానే చెప్పి విశాఖపట్నంలో బిడ్డను అప్పగిస్తారు. పిల్లల రూపురేఖలపై అనుమానం వచ్చిన బాధితులు డిఎన్ఏ పరీక్ష చేసినప్పుడు అక్రమాలు బయటపడుతున్నాయి. తమ బిడ్డలు కాదని తెలిసిన విషయం బయటికి పొక్కితే శిశువులను కొనుగోలు చేసేందుకు తమపై కేసు నమోదవుతుందనే ఉద్దేశంతో చాలామంది మౌనం వహిస్తున్నట్లుగా ఓ పోలీస్ అధికారి స్వయంగా తెలిపారు. ఏపీ, తెలంగాణ, ఒడిశా, అస్సాం, పశ్చిమ బెంగాల్, కర్ణాటక తదితర రాష్ట్రాల్లో నిందితులు దళారులను ఏర్పాటు చేసుకుంటారు. మారుమూల గ్రామాలు, ఏజెన్సీ ప్రాంతాలలో పేద, నిరుపేద కుటుంబాల్లోని గర్భిణులను టార్గెట్ చేసి వారికి డబ్బు ఆశ చూపుతున్నారు. వారికి బిడ్డ పుట్టబోయే సమయాన్ని తెలుసుకుంటున్నారు. అక్కడ పుట్టిన పిల్లలు 50,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల ధరకు కొనుగోలు చేసి ఇక్కడ దంపతులకు సరోగసీ ద్వారా పుట్టిన బిడ్డగా చేతికిస్తున్నారు. అంటే ఇక్కడ రెండు అంశాలు, పుట్టిన బిడ్డకి తల్లికి మధ్యలో ఆ బంధాన్ని కట్ చేసేసి పిల్లల్ని అమ్మించే విధానాన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. సృష్టి ఫర్టిలిటీ కేంద్రాలలో ఏర్పాటు చేసిన ల్యాబులు, ఆపరేషన్ థియేటర్లను అక్రమంగా ఏర్పాటు చేసి తమ వద్దకు వచ్చే వారిని తెలివిగా పురిటి కొట్టిస్తున్నారు. ఇతర ప్రాంతాలలో కొనుగోలు చేసిన నవజాత శిశువులను అంటగట్టి లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు.
వీరిపై అనుమానంతో బాధితులు డిఎన్ఏ పరీక్షకు వెళ్ళినప్పుడు తమ పిల్లలను కాదు అని గుర్తిస్తున్నారు. ఇన్నేళ్లగా సరోగసీ ముసుగులో బాధితులకు అందజేసి శిశువులను ఎక్కడి నుంచో తీసుకొస్తున్నారు, ఎంతమందికి ఇచ్చారనే దానిపై పోలీసులు ఆరాధిస్తున్నారు. అయితే దంపతుల నుంచి సేకరించిన వీర్యం, అండాలను ఏం చేస్తున్నారనేది మాత్రం ప్రశ్నార్థకరంగానే మారింది. దీనికోసం వీళ్ళెంత నీచానికి ఒడిగడుతున్నారో తెలుసా? ప్లాట్ఫామ్స్ మీద బిచ్చగాళ్ల నుంచి ఏరుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి బీరు, బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చి, పోర్న్ వీడియోలు చూపించి వారి నుంచి తలా ఒకరికి వీర్యానికి 4,000 రూపాయలు, అండాలకి 10,000 రూపాయలు సేకరించి ఇచ్చి సేకరిస్తున్నారు. ఈ ల్యాబ్స్లో ఐవీఎఫ్ చేసి, ఇక వారి ఫర్టిలిటీ ల్యాబ్స్లో ఐవీఎఫ్ చేసి ఇంకొకరికి సంతానంగా ఇస్తున్నారు. ఇది శాస్త్రంగా కాదు, చట్టబద్ధంగా కాదు, అసభ్యంగా, అమానవీయంగా, నేరపూరితంగా సాగుతున్నటువంటి ఒక మాఫియా. ముందే డాక్టర్ నమ్రతపై మెడికల్ లైసెన్సు రద్దు అయింది. అయినా సరే 3 పట్టణాల్లో వైజాగ్, విజయవాడ, హైదరాబాద్లో క్లినిక్లు ధైర్యంగా నడపసాగింది. మొత్తం ఈ అంశానికి సంబంధించి ఇప్పుడు 8 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. అసలు మన భారతదేశంలో ఉన్న చట్టాలేంటి, వాటిలో ఉన్న లోపాలేంటి ఫస్ట్ తెలుసుకుందాం. సరోగసీ చట్టం, సరోగసీ రెగ్యులేషన్ యాక్ట్ 2021. దీని ప్రకారం కమర్షియల్ సరోగసీ పూర్తిగా నిషేధం. ఓన్లీ ఆల్ట్రిస్టిక్ సరోగసీ అనుమతించబడింది. అంటే కేవలం మెడికల్ ఎక్స్పెన్సెస్కి తప్ప సరోగసీ ఎంకరేజ్ చేస్తున్నందుకు గాను ఎలాంటి పేమెంటు ఇవ్వకూడదు, తీసుకోకూడదు. సరోగేట్ అమ్మాయి 21 ఏళ్ల నుంచి 35 సంవత్సరాల మధ్య వయసులో ఉండాలి. బయలాజికల్ కపుల్స్కి పెళ్ళై కనీసం 5 సంవత్సరాలైనా అయ్యుండాలి. అండ్ ఓన్లీ ఇండియన్ కపుల్స్ మాత్రమే అలౌ చేయబడుతుంది. జెనెటిక్ రిలేషన్ కూడా కంపల్సరీగా ఉండాలి. ఇకపోతే assisted reproductive technology ART act 2021 ప్రకారం క్లినిక్స్ అన్నీ రిజిస్టర్ అయి ఉండాలి under ART registry. Gamete donors అంటే స్పర్మ్ సెల్స్, ఎగ్ సెల్స్, ఇందాక నేను చెప్పినట్లుగా మేల్ నుంచి ఫీమేల్ నుంచి మెడికల్గా స్క్రీనింగ్ అయ్యి ఉండాలి. కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ కంపల్సరీగా ఫాలో అవ్వాలి. కానీ అవి ప్రజలకు ఎలాంటి అవగాహన లేదు. బహుళ క్లినిక్లు, లైక్ ఇందాక నేను చెప్పినట్లుగా వైజాగ్లో ఉన్న క్లినిక్ లైసెన్స్ రద్దయినా సరే రిజిస్ట్రేషన్ లేకుండా హైదరాబాద్లో, విజయవాడలో, ఇతరత్ర బ్రాంచెస్లో కూడా హ్యాపీగా నడపడం జరుగుతోంది. రిజిస్ట్రేషన్స్ లేకుండా చాలా క్లినిక్స్ నడుస్తున్నాయి. అట్లాగా ప్రభుత్వ పర్యవేక్షణ చాలా బలహీనంగా ఉంది. పేద, నిరుపేద మహిళలు బిచ్చగాళ్లను వాడుకుంటున్నారు. ఇప్పుడు మనం ఏం చేయాలి, పరిష్కార మార్గాలేంటో ఒకసారి ఫోకస్ చేద్దాం. ప్రతి ఐవీఎఫ్ సరోగసీ క్లినిక్ను ప్రభుత్వం వేర్వేరుగా గుర్తింపు సంఖ్యతో నమోదై ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవాలి. ప్రభుత్వ వెబ్సైట్లో లైసెన్స్లు ఉన్న క్లినిక్ల జాబితా ఈజీగా ఉంచాలి. ప్రజలకు అందుకునే, అడిగే సౌలభ్యం ఉండాలి. వాళ్ళు కూడా చెక్ చేసుకునే వీలు కల్పించాలి. సరోగసీ తల్లికి కౌన్సిలింగ్ మరియు లీగల్ గైడెన్స్ తప్పనిసరిగా ఇచ్చి తీరాలి. ప్రతి బిడ్డను హ్యాండ్ ఓవర్కు ముందు డిఎన్ఏ టెస్ట్ తప్పనిసరి చేయాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ, పేదలను లాలించకుండా, లేకపోతే వాళ్ళకి డబ్బు ఆశ చూపించకుండా ఆనెస్ట్గా, నిజాయితీగా గర్భధారణ విధానాలు ఏమైతే ఉంటాయో అవన్నిటినీ వాళ్ళని మనస్ఫూర్తిగా అమలు చేసేలాగా ఒప్పించగలగాలి. అండ్ దంపతులు కూడా చాలా అవేర్గా ఉండాలి అండ్ జాగ్రత్త పడాలి. వాళ్ళు ఎలా జాగ్రత్తగా ఉండాలంటే ఐవీఎఫ్ క్లినిక్ లైసెన్స్లని పరిశీలించండి. ప్రభుత్వ నిబంధనలలో ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. చిన్నలో చిన్న అడుగు, ప్రతి స్మాల్ స్టెప్ జరిగేటప్పుడు తీసుకునేటప్పుడు డాక్యుమెంటేషన్ కంపల్సరీ అని మీరు అడగండి, అది మీ రైట్. ఒక్కో దశలో ఒప్పందాలు ఉండొచ్చు, రసీదులు ఉండొచ్చు, అన్నిటినీ జాగ్రత్త పరచుకోండి. Make a list of everything. Surrogate తల్లిని కలవండి, చట్ట ప్రకారం ఇది అవసరం. 3 నెలల్లో పాప వచ్చేస్తుంది అనే మాటలకి దయచేసి లోనవ్వకండి. ఇది నమ్మకం మీద ప్రయాణం, బిడ్డను కొనే వ్యవహారం మాత్రం కాదు. ఫైనలీ ధర్మమే రక్షకుడు అన్నది ఒక్కసారి అర్థం చేసుకోండి. ఇలాంటి సంఘటనలు మనకి గాయాల్ని చేస్తాయి, కానీ ఒకటి మాత్రం మనం అందరం గుర్తుంచుకోవాలి, ధర్మో రక్షతి రక్షతః. ధర్మాన్ని కాపాడినప్పుడు ధర్మమే మనల్ని కాపాడుతుంది. నిజాయితీగా జీవించడం, వ్యవస్థను నమ్మడం మనవంతు బాధ్యత. ఈ వ్యవస్థలో మార్పు రావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మారాలి. మనం జాగ్రత్తగా ఉంటే ఇంకెవ్వరూ మనల్ని మోసం చేయలేరు, మనం మోసపోము. మీ అభిప్రాయాలను, అనుభవాల్ని కూడా పంచుకోండి. ఈ స్కామ్ గురించి మీ స్నేహితులకు చెప్పండి. అవగాహన మార్పుకు పునాది అని నమ్మండి. అంటే నెక్స్ట్ ఎపిసోడ్ నేను మీ దీప్తి, ఒక బాధ్యతతో మాట్లాడుతున్న మీలాంటి ఒక సాధారణ సిటిజన్. జాగ్రత్తగా ఉండండి, నిజాయితీగా బతకండి. జై హింద్.